ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఆంధ్రావాలా సెంటిమెంట్ దేవర రికార్డ్ షేక్. ఎన్టీఆర్ koratala siva కాంబినేషన్లో వచ్చిన జనతా గ్యారేజ్ చిత్రం భారీ విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో అదే కాంబోలో రాబోతున్న దేవరాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అదే సమయంలో ఎన్టీఆర్ దాదాపు 6 సంవత్సరాల తరువాత సోలో హీరోగా రాబోతున్న సినిమా అవడం వల్ల దేవరా సినిమాపై ఆకాశమే హద్దు అన్నట్లు అంచనాలు ఉన్నాయి. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటించిన ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ saif ali khan కీలక పాత్రలో కనిపించబోతున్నారు. అనిరుద్ ఈ సినిమాకు సంగీతాన్ని అందించారు. అంచనాలు పెంచుతూ ఇటీవలే 3 పాటలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఈ సినిమా ట్రైలర్ విడుదలయ్యే వరకు ఎన్టీఆర్ ను 2 పాత్రల్లో చూపించబోతున్నట్లు koratala siva రివీల్ చేయలేదు. ట్రైలర్లో ఎన్టీఆర్ ను తండ్రి కొడుకుగా చూపించబోతున్నట్లుగా రివీల్ చేయడం జరిగింది. ఎన్టీఆర్ ను డ్యూయల్ రోల్లో చూడబోతున్న నేపథ్యంలో ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా కనిపిస్తున్నారు. ఇదే సమయంలో కొందరు సోషల్ మీడియా ద్వారా దేవరా సినిమాకు ఎన్టీఆర్ ఫ్లాప్ మూవీ ఆంధ్రావాలాను పోల్చుతూ విమర్శలు చేయడం మొదలుపెట్టారు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో రూపొందిన ఆంధ్రావాలా సినిమా డిజాస్టర్ గా నిలిచిన విషయం తెలిసిందే. ఆ సినిమాలో ఎన్టీఆర్ 2 పాత్రల్లో నటించారు. తండ్రి కొడుకు పాత్రల్లో నటించిన ఎన్టీఆర్ మెప్పించాడు. కానీ ఫలితం మాత్రం తారుమారయ్యింది. ఆ వయసులో ఎన్టీఆర్ ను తండ్రి పాత్రలో చూపించాల్సిన అవసరం ఏమొచ్చింది అని కొందరు పూరిని విమర్శించారు. ఎన్టీఆర్ తండ్రి కొడుకుగా నటించిన ఆంధ్రావాలా సినిమా బాక్సాఫీస్ వద్ద బొక్కబోర్లా పడ్డ నేపథ్యంలో మరొకసారి అలాంటి ప్రయత్నం చేయడం అవసరమా అనే అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రావాలా కథనే కాస్త అటు ఇటుగా మార్చి దర్శకుడు koratala siva దేవరా సినిమా రూపొందించి ఉంటాడు అనే అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేస్తున్నారు. దేవరాను ఆంధ్రావాలాతో పోల్చుతూ కొందరు చేస్తున్న విమర్శలపై దర్శకుడు koratala siva తాజా ఇంటర్వ్యూలో స్పందించారు. koratala siva సోషల్ మీడియాలో కొందరు చేస్తున్న ట్రోల్స్ కి గట్టిగా సమాధానాన్ని ఇచ్చారు. 2 సినిమాలను పోల్చడం సరికాదని అన్నారు. తండ్రి కొడుకులుగా హీరో ద్విపాత్రాభినయం చేయటం ఇప్పుడు వస్తున్న ట్రెండ్ కాదు. ఎప్పటి నుంచో హీరోలు నటించారు. ఇప్పుడు ఎన్టీఆర్ నటించగానే ఆంధ్ర వాళ్ళతో పోల్చడం ఏంటి? అసలు ఆ కథకు ఈ కథకు పోలిక ఎలా ఉంటుంది? ఏ తండ్రి కొడుకులు కథ వచ్చినా ఆ సినిమా కథే అనుకుంటే ఎలా అంటూ koratala siva ప్రశ్నించారు. ఇది పూర్తిగా ఫిక్షనల్ స్టోరీ. ఆంధ్ర వాళ్ళతో ఈ సినిమాను పోల్చాల్సిన అవసరం లేదు. ఎన్నో సినిమాల్లో హీరోలు తండ్రి కొడుకులుగా నటించారు. ఇందులో చాలా సినిమాలు హిట్ అయ్యాయి. కనుక దేవరా సినిమా గురించి ఎలాంటి అనుమానాలు అక్కర్లేదు అన్నట్లు దర్శకుడు koratala siva ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి హామీ ఇచ్చారు.